అందరికీ Jai bheem jai insan. నా పేరు బరిగెల అంజయ్య, సూర్యాపేట జిల్లా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ముందుగా భారతదేశ ప్రజలందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాజ్యాంగం అనగా ప్రభుత్వం యొక్క విధానం. ఈ రాజ్యాంగంలో చట్టాలు, ప్రభుత్వాలు నడుచుకునే విధానాలు, ఆదేశిక సూత్రాలు, రాజ్యాంగపరమైన విధులు, విధానాలు పొందుపరచబడి ఉంటాయి. ప్రతి దేశానికి ప్రభుత్వం అనేది సర్వసాధారణం. ప్రతి ప్రభుత్వానికి రాజ్యాంగం అనేది చాలా ముఖ్యమైనది. ప్రభుత్వం అనేది శరీరం అయితే రాజ్యాంగం అనేది గుండెకాయ లాంటిది, భారతదేశ ప్రజల గుండెకాయ లాంటిది. ప్రభుత్వాలది దిశ నిర్దేశాలు చూపించేదే ఈ రాజ్యాంగం. రాజ్యాంగ దినోత్సవం అంటే ఏంటి, ఎందుకు జరుపుకుంటారు? పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగాన్ని ఆమోదముద్ర పడినా రాజ్యాంగ దినోత్సవం నిర్వహించలేదు. ఆ ఆనవాయితీ రెండు వేల పదిహేనులో మొదలైంది. ప్రతి ఏటా రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నారు నవంబర్ ఇరవై ఆరుని. భారత ప్రభుత్వం రెండు వేల పదిహేను నవంబర్ పంతొమ్మిదిన గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. అసలు నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవం ఎందుకు జరుపుకుంటారన్న అనుమానాలు, సందేహాలు చాలా మందిలో ఉన్నాయి. ఈ ఎందుకో తెలుసుకోవాలంటే ఓసారి మనం చరిత్రలోకి వెళ్ళాలి. సుదీర్ఘకాలం పరాయి పాలనలో మగ్గిన దేశం భారతదేశం. ఎందరో స్వతంత్ర సమర యోధుల త్యాగ ఫలితాలతో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వతంత్ర భారత్గా అవతరించింది. ఆ తరువాత ప్రతి స్వతంత్ర దేశానికి ఒక రాజ్యాంగం ఉండాలి. రాజ్యాంగం అంటే దేశానికి, ప్రజలకు, ప్రభుత్వానికి కరదీపిక వంటిది, ఒక గుండెకాయ లాంటిది. ఆ దీప స్తంభపు వెలుగులో సర్వసత్తాక సార్వభౌమాధికార దేశంగా ప్రగతి వైపు అడుగులు వేయాలి. ప్రజాస్వామ్య చరిత్రలో అంతటి విశిష్టమైన స్థానం ఉంది. కోట్లాది మంది ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా మన దేశం కంటే ముందు అనేక దేశాలు రాజ్యాంగాలను రచించాయి. అయితే భారత రాజ్యాంగ రచన ఒక సంక్షిప్త దీనికి కారణం దేశంలో అనేక మతాలు, తెగలు, ఆదివాసీలు, దళితులు, అణగారిన వర్గాలు, పీడనకు గురైన వర్గాలు తదితరులు ఉన్నారు. వీరి ఆకాంక్షలకు అనుగుణంగా రాజ్యాంగ రచన ఒక సవాల్ లాంటిది. రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ నేతృత్వంలోని రాజ్యాంగ సభ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సారథిగా డ్రాఫ్టింగ్ కమిటీని చైర్మన్గా ఏర్పాటు చేసినారు. రాజ్యాంగ రూపకర్త అంబేద్కర్ భిన్నత్వ సమ్మేళనమైన దేశానికి రాజ్యాంగాన్ని రూపొందించడంలో ఎంతగానో శ్రమించారు. రాజ్యాంగం అంటే కేవలం ప్రభుత్వ విధి విధానాలు, శాసనాల రూపకల్పనే కాదు, కోట్లాది మంది పీడిత ప్రజల ఆశయాలను ప్రతిబింబించాలన్నది ఆయన ఆశయం. ప్రధానంగా ఆయన ఆలోచన అదే. ఆయన కృషి ఫలితంగానే ప్రపంచంలోనే కొత్తదైన రాజ్యాంగం రూపుదిద్దుకుంది. అందుకని ప్రపంచంలోని అనేక దేశాల రాజ్యాంగాల కంటే భారత రాజ్యాంగం లిఖితపూర్వకమైనది. రాజ్యాంగం అతిపెద్ద రాజ్యాంగం మన భారతదేశంలోనే ఉన్నాయి. అందరి మన్ననలను గొప్పతనంగా కీర్తించబడింది మన రాజ్యాంగం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై రాజ్యాంగాన్ని రాజ్యాంగ సభ ఆమోదించింది. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. కనుకనే ఏటా ఈ రోజును రాజ్యాంగ దినోత్సవం నిర్వహిస్తున్నాం. రెండు వేల పదిహేనులో అంబేద్కర్ నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా నవంబర్ ఇరవై ఆరున ఏటా రాజ్యాంగ దినోత్సవం నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. మన దేశంలో ఏటా నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఇదే రోజున భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ సభ ఆమోదం తెలిపింది. తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. నవంబర్ ఇరవై ఆరున నేషనల్ లా డేగా ఇప్పుడు ప్ర ప్రస్తుతం చెప్పుకుంటున్నారు. ఎందుకంటే జనవరి ఇరవై ఆరును భారత రాజ్యాంగం దినోత్సవంగా జరుపుకుంటున్నాం కాబట్టి ఇది ఈ యొక్క అంబేద్కర్ కీర్తిని కించపరచాలని, తక్కువ చేయాలనే ఆలోచనతోనే కొంతమంది మనువాదులు ఈ యొక్క డేట్ను మర్చిపోవాలని కూడా చూసే క్రమం ఉన్నది. అయితే అంతకు ముందు ఒక రాజ్యాంగం ఉండేది, దాని పేరు మనుధర్మశాస్త్రం. మనుధర్మశాస్త్రం అనే రాజ్యాంగంలో ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. అణగారిన వర్గాలకు ఇంకా చెప్పుకోలేనని బాధలు, చెప్పుకోలేని ఇబ్బందులు పడ్డారు. అణగారిన వర్గాలు కానీ, బీసీ వాళ్ళు కానీ, ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు కానీ, ఈ యొక్క వెనుకబడిన తరగతుల వాళ్ళు పడ్డటువంటి ఇబ్బందులు వర్ణాతీతమైనది. ఈ యొక్క రా మనుధర్మశాస్త్రంలో ఏ కులంలో పుట్టినా కుల వృత్తులను మాత్రమే చేసుకోవాలి.
మంగలి అయితే మంగలి వృత్తి చేసుకోవాలి, సాకలి అయితే సాకలి వృత్తి చేసుకోవాలి, బట్టలు ఉతుకుడు వాళ్ళ కొడుకులు కానీ ఎవరైనా సరే. గౌడు గౌన్ల అయితే మాత్రం తాళ్ళు ఎక్కాలి, కళ్ళు గీయాలి, అదే వృత్తి చేసుకోవాలి. ఇక ఎస్సీ మాదిగ కులంలో పుట్టిన వాళ్ళైతే చెప్పులు కుట్టడం, చెప్పులు తయారు చేయటం, చచ్చిన యొక్క జీవాల యొక్క ఆవులు కానీ గేదెలు కానీ వాటి యొక్క జీవాల చర్మాన్ని ఒలిసి ఆ యొక్క చర్మం తీసుకొచ్చి వాటిని చెప్పులు కుట్టేటానికి అవసరమైనటువంటి ఒక పద్ధతిలో వాళ్ళు దాన్ని తయారు చేసుకొని అదే వృత్తి చేసుకోవటం జరుగుతుంది. ఒక కుమ్మరి కులంలో కనుక పుట్టితే వాళ్ళు కుండలు చేసుకుంటూనే వాళ్ళకు జీవనం గడపాలి. ఒక గొల్ల కులంలో పుడితే గొర్రెలు కాయటం, మేకలు కాయటం అవి పనులు చేయాలి. ఒక వడ్డెర కులంలో పుడితే కాలువలు తోవటం, బావులు తోవటం అవి పనులు చేసుకుంటూ ఉండాలి. ఇలా ఏ కులంలో పుట్టిన వ్యక్తి ఆ కుల వృత్తులు మాత్రమే చేసుకునే పద్ధతి ఆ మనుధర్మ శాస్త్రంలో ఉండేది. అగ్రకులాలను చెప్పుకున్నటువంటి బ్రాహ్మణులు తలకాయల నుంచి పుట్టిరని, క్షత్రియులు భుజాల నుంచి పుట్టారని, వైశ్యులు బొర్రల నుంచి పుట్టారని, శూద్రులు ఈ బీసీ ఎస్సీ ఎస్టీ అనే ఈ యొక్క కులాల శూద్రులు కాళ్ళ నుంచి పుట్టారని, ఇంక్లూడ్ రెడ్డి కులం అయినా సరే ఈ యొక్క కులాలను ఈ విధంగా ప్రజలను విడ విడదీయటం జరిగింది ఆ యొక్క మనుధర్మశాస్త్రంలో. బ్రాహ్మణ కులంలో పుట్టిన వ్యక్తి అతనికి తెలివి ఉన్నా లేకపోయినా, అతనికి ఆలోచించే శక్తి లేకపోయినా, మానసిక పరిస్థితి బాగోలేకపోయినా కానీ అతనే చదువుకోవాలి, అతనే చదువు చెప్పాలి. క్షత్రియులు రాజులు వారి యొక్క కుమారుడు ఎవరైనా సరే ఆ రాజ్యాన్ని పరిపాలించాలంటే అతనికి గుండె ధైర్యం లేకపోయినా, బలహీనుడైనా సరే అతనికి రాజరికం అంటగట్టేవాళ్ళు. ఆ యొక్క రా రాజు యొక్క సింహాసనాన్ని అతనికి రాజకుమారి వంశపారపరంగా వచ్చేటటువంటి ఆచారం ఉండేది వాళ్ళకు. వైశ్యులు వైశ్యులు అంటే వ్యాపారాలు వాళ్ళే చేయాలి, ఏదైనా సరే మనం వాళ్ళ దగ్గరనే కొనుక్కొని తీసుకొచ్చేటట్టు అన్నట్టు. వేరే ఎవరైనా సరే వైశ్యులుగా పుట్టిన వాళ్ళు వ్యాపారాలు కానీ, ఫ్యాక్టరీలు కానీ, బిజినెస్లు కానీ ప్రతి ఒక్కటి వాళ్ళే చేయాలి, వేరే వాళ్ళు చేయడానికి వీలేదు. కానీ ఇప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన ఈ రాజ్యాంగం ద్వారా ప్రతి వ్యక్తి ఏ కులంలో పుట్టినా కానీ, ఏ అణగారిన కులంలో పుట్టిన వాళ్ళు కూడా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు అధికారులు అవుతున్నారంటే భారత రాజ్యాంగం యొక్క విశిష్టత అని తెలియపరుస్తున్నాను. అయితే మన జన్మశాస్త్ర ప్రకారం ఉన్నటువంటి ఈ యొక్క ఆచారాలన్నీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతగానో కుంగిపోయాడు, ఎంతగానో ఆలోచించాడు. తన జీవితాన్ని పణంగా పెట్టి తన పిల్లలను కూడా త్యాగం చేసి తన జీవితాన్ని కూడా మనం భారత ప్రజల కోసమే త్యాగం చేశాడు అనే విషయాన్ని భారత ప్రజలు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. నీకు ఓటు హక్కును కల్పించిందంటే ఈరోజు గ్రామం నుంచి వార్డు నెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎమ్మెల్యే కానీ మంత్రులు అవుతున్నారంటే దానికి కారణం కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కు ద్వారానే అని మీరు మర్చిపోవద్దు మిత్రులారా. ఇప్పుడు ప్రతి వ్యక్తి ఎవరైనా సరే, ఏ కులంలో పుట్టినా సరే వ్యాపారాలు చేసుకుంటున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, చదువుకుంటున్నారంటే, ఐఏఎస్ ఐపీఎస్లు అవుతున్నారంటే, మరియు బిజినెస్లు చేస్తున్నారంటే, కంపెనీలు పెడుతున్నారంటే రాజ్యాంగం హక్కు కల్పించింది ప్రతి వ్యక్తికి. భారతదేశ ప్రజలకు ప్రతి వ్యక్తికి రాజ్యాంగం ఏదైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. బిజినెస్లు కానీ, వ్యాపారాలు కానీ, కంపెనీలు కానీ పెట్టుకునే అవకాశం కల్పించింది రాజ్యాంగం.
అందుకే మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఈ యొక్క హక్కులను ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటున్నారు. అందుకే మిత్రులారా, ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ఒకటి కోరుతున్నాను. పాఠశాల, ప్రభుత్వ పాఠశాలలోనైనా ప్రైవేట్ పాఠశాలలోనైనా ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఈ భారత రాజ్యాంగాన్ని పాఠ్యపుస్తకంలో చేర్చాలని, ప్రతి ఒక్కరికి రాజ్యాంగం గురించి తెలుసుకునే విధంగా చేయాలని, చిన్నప్పటి నుంచే రాజ్యాంగ అవగాహన కల్పించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్.